సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని పనిచేస్తున్న మెప్మా cmm సౌజన్యకు rpలకు గత కొంతకాలంగా జరుగుతున్న వివాదాలు చిలికి చిలికి చివరకు గాలివానలా చేరాయి. సూళ్లూరుపేట మెప్మా సిటీ మేనేజర్ సౌజన్యకు rpలకు పొదుపు గ్రూపులకు సంబంధించి దాచిన డబ్బుల లెక్కల విషయంలో మెప్మా అధ్యక్షులు స్వప్న rpలతో కలిసి సీఎంఎంకు సహకరించలేదంటూ గడిచిన కొంతకాలంగా ఇరువురు మధ్య రగడ రగులుతున్న నేపథ్యంలో నిన్నటి రోజున సూళ్లూరుపేట పట్టణంలో ఉన్న శ్రీ స్వశక్తి భవనంలో మెప్మా మహిళలకు cmm ఆధ్వర్యంలో సమీక్ష నిర్వహిస్తున్న సమయంలో కొంత వివాదం చెలరేగింది. ఇంతలో కొంతమంది మెప్మా మహిళలు cmm సౌజన్య దగ్గర నుండి ఫోన్ లాక్కోవడంతో రగడ కాస్త ముదిరి రావణ కాష్టగా మారి cmm సౌజన్యతో rpలు, టీఎల్ఎఫ్ అధ్యక్షులు, మహిళలు అందరూ కలిసి ఒకరిపై విరుచుకుపడి ఒకరిని ఒకరు కొట్టుకుంటూ ఒంటిపై ఉన్న బట్టలు చింపుకొని రోడ్డున పడ్డారు. ఈ గొడవలు చూసి సూళ్లూరుపేట పట్టణ ప్రజలు ఆశ్చర్యం వెల్లగక్కుతున్నారు. చీచీ, వీరేమి మెప్మా వారు, వీరేనా ప్రజలకు మంచి పనులు చేసేది అంటూ ఆశ్చర్యపోతున్నారు.
చిన్న పెద్ద లేదా? చిన్న పెద్ద లేదా? చిన్న పెద్ద లేదన్నా? చిన్న పెద్ద లేదా? చిన్న పెద్ద లేదా? చిన్న పెద్ద లేదన్నా? చిన్న పెద్ద మర్యాద లేదా? ఒక చిన్న పెద్ద మర్యాద లేదా? పెద్ద మనిషి అయినా? ఒక సీఓగా పనిచేస్తుందా? ఒక సీఓగా పనిచేస్తుందా? ఒక పెద్ద బయట వచ్చా? ఒక సీఓగా పనిచేయాలి, ఒక సీఓగా పనిచేస్తే న్యాయంగా ఉంటుంది. చూడు.